అమ్మ తోడుగా చెప్తున్నానండి, ఆ డైలాగ్ తో నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఒకవేళ అది మీలో లేకపోతే కంగారు పడకండి. అది ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి దాన్ని పెంచుకోండి. ఊరికే పెంచుకుంటే సరిపోదు, దాన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్ ప్లేస్లో వాడాలి. అప్పుడే మనమేంటో ఈ ప్రపంచానికి తెలుస్తుంది కదా ప్రిన్సిపల్ సార్?
సింగిల్ మీనింగ్ కి డబుల్ మీనింగ్ కి తేడా తెలియదు ఈడియట్.
Don't worry my dear friend.
వదిలేస్తే వీడు ఎలాగే ముందుకెళ్ళిపోయేలాగున్నాడు రాస్కెల్.
ఇప్పుడు మీ అందరికీ మీ అదిని ఎలా పెంచుకోవాలో ఇంకా డీప్గా.
ఓరి నాయనా రాజు రాజు రాజు, నువ్వు ఎక్స్ప్రెస్ చేస్తున్నట్టుగా లేదు నాయనా, ఎక్స్పోజ్ చేస్తున్నట్టుగా ఉంది నాయనా. రాజు మాటల్ని దయచేసి అపార్థం చేసుకోవద్దండి. అది అంటే కళ, అది అంటే నైపుణ్యం, అది అంటే విద్వత్తు. ఇది ప్రజలందరిలో వాళ్ళ అంతర్లీనంగా ఉంటుంది. దాన్ని కెలికి బయటికి తీసి పెంచి పోషించాలి అన్నదే రాజు యొక్క ఒక ఆలోచన. అవునా రాజు?
అవును, నా అది మన సార్ నోట్లో నుంచి వచ్చింది.
నా కర్మరా బాబు, నాకు స్కూల్లో, నాకు కాలేజీలో, నాకు యూనివర్సిటీలో, చివరికి ఇంట్లో కూడా క్లీన్ you certificate ఉందిరా. ఫస్ట్ టైం నీ పుణ్యమాని డయాస్ మీద ఏకంగా ఏ సర్టిఫికెట్ ఇప్పించావు.
సార్, నా సర్టిఫికెట్లో కూడా A+ grade ఉంటుంది సార్.
ఈ మహామేధావికి క్లాప్స్ కొట్టి కిందకి పంపించండి sir.
Thank you.
Good morning sir.
Good morning Subbarao. ఏమిటి ఇలా వచ్చావు?
Sir, లీవ్ కావాలి సార్.
లిఫ్ట్ కావాలా? లీవా? ఎందుకు?
రేపు మా ఇంటి గృహప్రవేశం ఉంది సార్, మీరు తప్పకుండా రావాలి సార్.
గృహప్రవేశం అని విజిటింగ్ కార్డు ఇస్తావేంటయ్యా?
అది ఇన్విటేషన్ కార్డే సార్. కార్డు సైజు పెరిగితే ఖర్చు పెరుగుద్దని. ఏమేవ్, వచ్చిన వాళ్ళందరికీ టీ కాఫీ లాంటివి ఏం ఇవ్వకు, వాళ్ళు ఇంటి దగ్గర తాగొచ్చే ఉంటారు.
ఆ బాది కాదు.
<laughs> హలో సార్, వచ్చేసారా?
వచ్చానయ్యా.
ఒక్కరే వచ్చారనుకుంటాను.
అబ్బే, మా ఆవిడ కూడా వచ్చింది.
నమస్తే.
వంట మనిషి, పని మనిషి, తోటమాలి, డ్రైవరు, వాళ్ళ పిల్లలు అందరం వచ్చాం.
అందరూ వచ్చేసారా? ఒరేయ్, టైం అవుతుంది, అవును లోపల తీసురా.
ఇది ఆవా? ఏమయ్యా, ఎవరన్నా గృహప్రవేశానికి ఆవును తీసుకొస్తారు, నువ్వు నీ సైజులో దూడం తెప్పించావేంటయ్యా?
ఆవు అయితే హై బడ్జెట్ అవుతుందని ఏదో ఇలా లో బడ్జెట్లో.
నీలో చాలా ఉందయ్యా సుబ్బారావు.
ఏదో మీ అభిమానం సార్.
స్వార్థం.
ఏమేవ్, మావిడ సౌందర్య.
నమస్తే అండి.
నమస్కారం.
మీ అబ్బాయి రాజు రాలేదా?
అయ్యో, ఇలాంటి ఫంక్షన్స్ కి మేము వాడిని తీసుకురామండి, ఇంట్లో చదువుకుంటున్నాడు.
వాడేదో
అందుకే వాడు 1st Rank Raju, అన్ని సబ్జెక్టులో 100కి 99.
మరా ఒకటి?
ఇదిగో ఆ ఒక్కటి ఎదవకొచ్చింది మా అబ్బాయి.
డాడ్, వెదవ కాదు, వెంకీ.
మంకీలో ఉన్నాడు.
Uncle, give me minute, I'll be back. Bye.
Bye.
రండి, ఇల్లు చూపిస్తాను, రండి సార్.
Yo man, are you there?
ఇది హాల్ సార్,
బాగుందయ్యా, ఇల్లు చాలా బాగా కట్టుకున్నావు.
ఇది కిచెన్ సార్, ఇది స్వీట్ సార్, తీసుకో.
ఇందులో స్వీట్ ఎక్కడుందయ్యా?
అదిగదిగో కనపడుతుంది చూడండి సార్.
హోమియోపతి గోళీల్లో ఉన్నాయి కదయ్యా.
Exactly sir.
ఇదిగో అమ్మా, మళ్ళీ భోజనాలు ఉంటాయో ఉండవో. ఇదిగో త్వరగా తినేయండి, లాగిచ్చేయండి లాగిచ్చేయండి.
ఇవాళ కార్తీక పౌర్ణమి కదా సార్, అందరూ ఉపవాసం ఉంటారని అందుకే ఫంక్షన్ ఇవాళ ప్లాన్ చేశాను.
<laughs> నీలో చాలా ఉందయ్యా సుబ్బారావు.
అంతా మీ అభిమానం సార్. ఇది మా వాడు రూమ్.
అరే, మీ వార్డ్రూమ్లో పుస్తకాలు కూడా ఉన్నాయే.
వాడికి మార్కులు తక్కువ వస్తాయి కానీ పుస్తకాలు బాగానే చదువుతాడు.
మీ వాడికి చదువు తప్ప చాలా హ్యాబిట్స్ ఉన్నాయి.
ఏదో యూత్ కదా సార్.
కొత్త ఇల్లు, కొత్త ల్యాప్టాప్.
అంటే వాడి ప్రాజెక్ట్ వర్క్ కోసం సుల్తాన్ బజార్లో సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాను సార్.
ఏం ప్రాజెక్ట్ చేస్తున్నాడు చూపి. ఛీ, ఆపు ఆపు ఆపు.
హాయ్ పాదు డార్లింగ్. ఇంట్లో ఒక్కనే ప్రాజెక్ట్ వర్క్ కొట్టి కొట్టి బోర్ కొట్టింది. ఎక్కడికన్నా బయటికి వెళ్ళి ప్రాక్టికల్స్ చేద్దామా ప్లీజ్ బంగారం?
రేయ్ రేయ్, నువ్వు కిందకి రా.
డాడ్ పిలుస్తున్నారు, I call you back. Dad, what happened? Any problem? నేను పైన చాలా బిజీగా ఉన్నాను. ఏంటి హ్యాండ్ స్టిక్ పట్టుకున్నారు? బూజు దులుపుతున్నారా?
దులుపుతాను రా నీ బూజు. ఆ సిగరెట్ ప్యాకెట్లేంట్రా? ఆ సీడీలేంట్రా? ఆ గ్రంథాలేంట్రా? అమ్మో అమ్మో, ఇదే ప్రాజెక్ట్ వర్క్ రా. చంపేస్తాను చేద్దావా
సుబ్బారావు, సుబ్బారావు, ఆపు, దా కూర్చో
వెళ్ళి ఆపండి.
అడ్డగాడిద.
కూర్చో. అయినా తప్పు వాడిది కాదయ్యా, నీది.
నేను అలాంటివి ఎప్పుడు చూడలేదు సార్.
ఏచి, అది కాదయ్యా, వాడు వాలకం చూడవయ్యా. చింపాంజీల జుట్టు, ఆ చౌపోగు, చిరిగిపోయిన ప్యాంటు, ఒంటి నిండా టాటూలు, గొర్రెలలా గడ్డం, వెదవలకి ఎగ్జాంపుల్లా ఉన్నాడు వాడు. మా వాడిని చూడు, వాడి లైఫ్ స్టైల్, వాడి హెయిర్ స్టైల్, వాడి డ్రెస్ స్టైల్, జెంటిల్మెన్ జెంటిల్మెన్ అయ్యా. అలా పెంచాలి. ఎప్పటికైనా వాడు పెంపకం మార్చు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాకపోయినా కనీసం ఇలా క్లర్క్ అవుతాడు, లేకపోతే ఎందుకు పనికి రాకుండా పోతాడు.
ఎక్స్క్యూజ్ మీ, విశ్వేశ్వరయ్య కాలేజ్కి ఎలా వెళ్ళాలో కొంచెం అడ్రస్ చెప్తారా?
Oh, Visvesvaraya college, I know very well. Go straight, you will get 360 degree circle. Take the circumference, you will get a diagonal road, bisect that and then you will get.
okay. Hello hello, నేను తెలుగులో అడ్రస్ అడిగితే మ్యాథ్స్లో చెప్తున్నారేంటి?
Thank you so much.
Thanks. Hello, Vishweshwar, మీరు విశ్వేశ్వరయ్య కాలేజా?
నాది అదే కాలేజ్.
మీరు సేమ్ కాలేజ్ అయినప్పుడు నా బైక్ మీద వచ్చి అడ్రస్ చూపించొచ్చు కదా.
అంటే మీరు అడ్రస్ మాత్రమే అడిగారు కదండి, మీ బైక్ మీద కూర్చోమని చెప్పలేదు కదా. నా క్లాస్కి లేట్ అయిపోతుంది, ప్రిన్సిపల్ పీరియడ్ ఉంది, మిస్ అవ్వకూడదు.
ఏ nice campus. Hey mister peon,
Peon ఏంటండి, నా పేరు సన్నీ.
సన్నీ లియోన్ లాగా సన్నీ ప్యూన్. ఫన్నీ జోక్ కదా.
జోక్ బాగుందండి.
Thanks. ఇంతకీ కాలేజ్ బాగుందా? ప్లేస్మెంట్స్ అవుతుందా?
ఖచ్చితంగా అవుతుంది. నేను కూడా ఈ కాలేజీలోనే చదివాను, ప్లేస్మెంట్ అయిందిగా. యా.
ఏంటి మేడం గోడకు సున్నం వేసినట్టు అలా పూసేస్తున్నావు? రా డిన్నర్కి వెళ్దాం.
నేను ఈ రేంజ్లో మేనేజ్ చేస్తున్నాను కాబట్టి వాడు ఇంకా నన్ను మెయింటైన్ చేస్తున్నాడు. సారీ, నేను వాడితో డిన్నర్కి బయటకు వెళ్తున్నా.
దీన్ని చూడు ఎంత సీరియస్గా చదువుకుంటుందో.
ఎవరు అదా? నువ్వే చూడు.
మహేష్.
మహేష్ నా బాయ్ ఫ్రెండ్.
పొద్దుటి నుంచి చాటింగే చాటింగ్.
ఎంతసేపు చాటింగ్ చేస్తావే? వాట్సాప్లో డిన్నర్ దొరుకుతుందా?
డిన్నర్ రాదు కానీ డిన్నర్ ఇప్పించేవాడు వస్తాడు.
అందరూ బిజీగానే ఉన్నారన్నమాట.
బాయ్ పద్దు. ఏ, నీకెవరు బాయ్ ఫ్రెండ్ లేరా?
దాంట్లో ఏముంది కొత్తగా? అందంగా ఉంటే సైడ్ కొడతారు, స్మైల్ ఇస్తే చాలు వెంటనే వచ్చి ప్రపోజ్ చేస్తారు. ఒప్పుకుంటే ప్రేమ్ దాస్, లేకుంటే దేవ్ దాస్. నాకేమో నా బాయ్ ఫ్రెండ్ గురించి చాలా డ్రీమ్స్ ఉన్నాయి.
ఏంటో అవి?
పోకిరిలో మహేష్ బాబులా స్మార్ట్ గా ఉండాలి, ఆర్యాలో అల్లు అర్జున్లా స్టైలిష్ గా ఉండాలి, అబద్ధం చెప్పకూడదు, వేరే అమ్మాయికి సైడ్ కొట్టకూడదు.
అబ్బో.
He shouldn't follow me, I should follow him. అన్ని చోట్లకి నేనే తెప్పించాలి. He shouldn't propose me, నేనే తనకి ప్రపోజ్ చేయాలి.
హలో, అయితే ఇది నిజంగా డ్రీమే. లైట్ తీసుకో.
Don't fire the fire. If you fire the fire.
రే చూడు, మన కాలేజీలో 90% అమ్మాయిలు చాలా అందంగా ఉంటారా.
మిగిలిన 10%
మన క్లాసులు ఉన్నారు.
ఇది కరెక్ట్గా చెప్పారా, ఒక్కటి కూడా బాగోదు. ఫైర్ ఏదిరా? ఫైర్ ఫైర్ చెప్పు.
రే ఇటు రారా, తోట తీస్తా.
హే హాయ్, బాగున్నారా?
అదేంట్రా అలా కొట్టేసి వెళ్ళిపోయింది?
ఇదంతా 1st Rank Raju వల్లేరా.
First rank Raja.
1st rank Raja వాడు అసలే అమూల్ బేబీ కదరా.
నువ్వంటే పిచ్చి, నీ వెనక పిచ్చి పిచ్చిగా తిరుగుతున్నా. ఎందుకంటే నేను పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తున్నా. నువ్వు ఓకే అంటే పిచ్చెక్కిస్తా, కాదంటే నేనే పిచ్చోడినైపోతా. కుంపలు తీసి నన్ను పిచ్చోడిని అనుకోదు కదా. షాయరీ మాత్రం మస్తున్నది బాయ్. దీన్ని ఎవడన్నా ఇంగ్లీష్లో రాస్తే జబర్దస్త్ ఉంటుంది. అరే 1st Rank Raju, అరే రాజు అక్కడ ఉంది చూడు, అది నా ఫిగర్.
ఫిగరా అంటే డయాగ్రామా?
ఫిగర్ అంటే మరి అది నీకు చెప్పినా అర్థం కదరా. ఆ అమ్మాయిని పడాలని చాలా ట్రై చేస్తున్నారా, కానీ వర్కౌట్ అయితే లేదు. నాలో ఉన్న ఫీలింగ్స్ అన్నీ తీసుకొచ్చి పేపర్ మీద రాసిన, కానీ ఇంగ్లీష్లో ఉంటే బాగుంటుంది అనిపిస్తున్నది. జరా డబ్బింగ్ చేయరా ప్లీజ్.
ఓ అంతేనా, ఓకే. నువ్వంటే పిచ్చి, you are mad.
You are mad.
What?
Yes, you are mad.
Sorry, I'm not getting you.
ఇంకా గట్టిగా చెప్పాలనా? You are mad.
I'm mad madly rounding your back because I mad madly wants to make love to you. If you say yes, I will increase your madness. But if you say no, I will go mad. That's why you are mad. నన్ను పిచ్చోండి అనుకుని పిచ్చి పిచ్చి కొట్టేసి వెళ్ళిపోయింది అది.
ఆ తర్వాత ఏమైంది బావా?
ఇంగ్లీష్ వర్షన్ వర్కౌట్ కావట్లేదని తీసుకుపోయి తెలుగు వర్షన్ ఇవ్వడానికి వెళ్ళినా. నువ్వంటే పిచ్చి, నేను నిన్ను పిచ్చి పిచ్చిగా లవ్ చేస్తాను.
ఏంటి కాలేజ్లో నీ మీద ఏదో రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు?
చెప్తా వాడి పని ఇప్పుడు వస్తాడు కదా, అప్పుడు చెప్తా.
ఇదంటే హాయ్ సంజన, తెలుగులో రాసుకొచ్చిన, thanks.
ఇట్రా అమ్మా,
తినయ్యేది తెలుగు కూడా రాదా?
నీ లవ్ యాక్సెప్ట్ చేయలేదని నువ్వు ఆ రాజుగడి కలిసి నా మీద రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారంట. తాట తీస్తా మళ్ళీ.
అది నువ్వు రాజుగా. రే 1st Rank, మా గురించి ఏం చెప్తున్నారా కాలేజ్లో?
ఎవరి గురించి?
నా గురించి, నా ఫిగర్ గురించి.
ఓ అదా, మీరిద్దరు పడుకున్నారని చెప్పాను.
పడుకో మేమా? ఎక్కడ్రా? నాకు తెలియకుండా ఎప్పుడు?
నిన్న కెమిస్ట్రీ క్లాస్ జరుగుతుంటే అందరూ క్లాస్ వింటుంటే మీరిద్దరూ పడుకున్నారు, అదే అందరికీ చెప్పాను అంతే.
అరే క్లాస్ వినలేక పడుకున్నారా? ఏదో బెడ్రూమ్లో పడుకున్నట్టు పోలిస్తే ఎందుకు రా సోడా బుడ్డి. అయ్యా అప్పుడు సంధి ఏడ కనిపిస్తాడా గుళ్ళో గంట కొట్టేసినట్టు కొట్టేసి వెళ్ళిపోతుంది అది. పాడు మొక్కం ఎక్కడ వాడిని వదలొద్దురా, గట్టిగా వానికి ఒకసారి.
రేయ్, ఆ రాజు గాని పిలవరా.
రాజు, అరే రాజు,
ఫస్ట్ పీరియడ్ ప్రిన్సిపల్ది మిస్ అవ్వకూడదు.
ఆడట్లా పిలుస్తారు ఆడు. అరే 1st Rank Raju,
ఏంటి నాకు లేట్ అవుతుంది, ఏమైనా అర్జెంటా?
నీ సోడా.
ఏ నువ్వు రాజు కదా, అంత అర్జెంట్గా ఎక్కడికి వెళ్తున్నావు?
ప్రిన్సిపల్ పీరియడ్ మిస్ అవ్వకూడదని, ఒక్క పీరియడ్ మిస్ అయినా మన ఫ్యూచర్ మొత్తం పాడైపోద్ది.
అవునవును, అయితే నాకు ఒక హెల్ప్ చేసి పెడతావా?
ఓకే.
అదిగో అక్కడ అమ్మాయిలు కనిపిస్తున్నారా, టైం పాస్ చేస్తున్నారు. ఇదే మాట నువ్వు వెళ్ళి వాళ్ళకి చెప్తావా?
ఓ ఆ అమ్మాయా, I know her very well. మన కాలేజ్ అడ్రస్ తనకు చెప్పింది నేనే. ఇది కూడా చెప్తాను. I will tell, I will definitely tell.
చెప్పు చెప్పు.
What happen to today's girls?